త్రిబుల్ ఎఫ్ లిమిటెడ్ అధినేత ఓపి గోయింకా గారు, సుశీల్ గోయింకా గారు, సీమా గోయింకా గారు, వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా స్టాఫ్ అండ్ జిఎమ్స్ అందరు కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మీడియా మిత్రులకి, అదేవిధంగా పేరెంట్స్, చిన్నపిల్లలందరినీ కూడా ఇక్కడ హార్ట్ టెస్టులు చేయించడానికి తీసుకొచ్చిన అందరూ కూడా నమస్కారం. ఇవాళ ఇది మూడోసారి ఈ క్యాంపుని ఇక్కడ నిర్వహించడం గ్రేట్ఫుల్ అండి. ఎందుకంటే మనం డబ్బు సంపాదించడం, వ్యాపారం చేస్తున్నాం, మనకు వేరే వాళ్ళతో పని లేదనుకునే సమాజంలో ఈరోజు సాటి మనిషి కష్టాల్లో ఉన్నాడు అని ఆలోచన చేసి వాళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా ఓపి గోయింకా గారికి మనస్పూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఒక ఆపరేషన్ చేయించాలంటే దాదాపు ఏడెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, నాకు తెలుసు ఆ విషయం. మొన్న ఒక చిన్న పాపకి ఆపరేషన్ చేయించడానికి ఇక్కడ ఎక్కడ వైద్యం అవ్వకపోతే తిరుపతిలో చేయించాల్సి వచ్చింది. ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి మరి వాళ్ళు అక్కడ పంపించి వాళ్ళ ట్రావెలింగ్స్ ఇచ్చి డబ్బులు ఇచ్చి మరి చేయించాల్సి వచ్చింది. కానీ ఈరోజు మరి ఫుడ్ ఫ్యాట్స్ వారు, వారి యాజమాన్యం గోయింకా గారు ఇవాళ ఇక్కడ మరి పిల్లలందరికీ ఉచితంగా ఆపరేషన్ చేసే కార్యక్రమం చేపట్టడం మా కాన్స్టిట్యున్సీలో గ్రేట్ఫుల్. ఎందుకంటే నిజంగా మరి సేవా తత్పరులు ఉండాలి, సర్వీస్ చేసి ఆ మనసు కూడా ఉండాలి. డబ్బులు ఉంటాయి చాలామంది దగ్గర, మరి అది దాంతో పాటుగా భగవంతుడు మనసు ఇచ్చి ఇలాంటి చిన్నపిల్లల్ని దత్తత తీసుకుని మనం కాపాడే బాధ్యతలు కానీ, అదేవిధంగా అనాథ పిల్లల్ని ఆర్ఫన్స్ని జా తీసుకొని హత్తుకుని వాళ్ళ వాళ్ళని కూడా ప్రైవేట్ స్కూల్లో చదివించి వాళ్ళ భవిష్యత్తుని ఇస్తున్నటువంటి ఈ సంస్థ ఎప్పుడు బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ ఆ భగవంతుని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే పది మంది సాయం చేసి చెయ్యి ఎప్పుడు కూడా నిండుగా ఉండాలి, మెండుగా ఉండాలి. వాళ్ళు కూడా అప్పుడే పది మందికి సహాయం చేయగలరు. కాబట్టి ఈ ఇండస్ట్రీస్ ఇంకా అభివృద్ధి చెంది అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా మరిన్ని పెంచుకునే భాగంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా చేసే శక్తి నా భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై హింద్.